బీసీ జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రంలో యాభై రెండు శాతం ఉన్న బీసీలకు విద్య ఉద్యోగ రాజకీయ రంగాల్లో యాభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తూర్పు గోదావరి జిల్లా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుమ్మ చిత్రసేన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల వద్ద బీసీ గర్జన చేపట్టామని తెలిపారు. జిల్లా బీసీ సమన్వయ కమిటీ చైర్మన్ లోడా అప్పలరావు మాట్లాడుతూ బీసీల జనాభా ప్రకారం మేమెంతో మాకంత అనే నినాదంతో విద్య ఉద్యోగ రాజకీయ రంగాల్లో యాభై రెండు శాతం రిజర్వేషన్లను కావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని చెప్పారు. బీఎస్పీ నాయకుడు పరమట గణేశ్వరరావు మాట్లాడుతూ బీసీ జనాభా నిష్పత్తి ప్రకారం రాష్ట్రంలో యాభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలని కోరారు. కొండపల్లి సూరిబాబు, నెల్లి కళ్యాణ్ మాట్లాడుతూ బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. అనంతరం వారొక వినతి పత్రాన్ని కలెక్టర్కు అందజేశారు. కార్యక్రమంలో చిర్ర రాజు, మునేంద్ర, నక్కా వెంకటరత్నం, రాజు, కొలువు శ్రేణు, కొలటి అబ్బులు, కొత్తపల్లి శేఖర్, కొంకి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఎస్ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత,
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీ సంఘాల ఐక్యత, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ సంఘాల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల ఐక్యత, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ సంఘాల ఐక్యత.
జై జై బీసీ.
జై బీసీ, జై బీసీ. రిజర్వేషన్ చట్టం చేయాలి, చెయ్యాలి, చట్టం చెయ్యాలి. యాభై రెండు శాతం రిజర్వేషన్, బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్, యాభై రెండు శాతం రిజర్వేషన్.
అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానమే
ఇప్పుడు బీసీల అన్న బీసీ సర్వే కమిటీ కన్వీనర్ లోడప్పారావు గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా అన్న మొత్తం భారత ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానమే బీసీ సమరభేరి, బీసీ సమరభేరి.
ఈ నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ అంటే చిత్రసేన గారు పాల్గొన్నారు. మరి ముఖ్యంగా స్వతంత్ర వచ్చిన కాడి నుంచి కూడా.
బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి. బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి. ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత.
చేయండి.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ సమరభేరి, బీసీ సమరభేరి. కాన్షీరామ్ గారి నాయకత్వం.
మాయావతి గారి నాయకత్వం, అంబేద్కర్ గారి ఆలోచన విధానమే.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా ప్రజలకి, అలాగే తూర్పుగోదావరి జిల్లా బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలకు, బాబాసాహెబ్ పూలే అంబేద్కర్ ఐడియాలజీ అభిమానులకు అందరికి కూడా ముందుగా మా హృదయపూర్వకమైన పోరాటపూర్వకమైన జైభీం తెలియజేస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బహుజన సమాజ్ పార్టీ పిలుపు వరకు బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఆరు జిల్లా కలెక్టర్ నిరసన కార్యక్రమం చేపట్టాం. ఈ నిరసన కార్యక్రమాన్ని ఈ ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా కార్య ఇక్కడ కలెక్టర్ దగ్గర ఈ తూర్పుగోదావరి జిల్లా తరపున చేపట్టాం. ప్రతి జిల్లా కలెక్టర్ కూడా మా పార్టీ తరఫున ఒక ఇన్ఛార్జీలను ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి మాకు ఈ రాష్ట్ర జనరల్ సెక్రటరీ నుండి చిత్రసేన గారికి ముఖ్య అతిథిగా ఇచ్చేస్తున్నారు ఇచ్చేశారు. మరి ముఖ్యంగా జ్యోతిరావు పూలే కానీ, పెరియార్ రామస్వామి కానీ, బీసీలు ప్రమ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో కూడా వీళ్ళందరినీ వెలుగులో తీసుకొచ్చింది బహుజన సమాజ్ పార్టీ. ముందుగా మీ అందరూ తెలియజేస్తాం. ఎందుకంటే బహుజన సమాజ్ పార్టీ వచ్చిన తర్వాతే ఈ భారతదేశంలో బీసీలు ఒకరు ఉన్నారనే ఒక గుర్తింపు బహుజన సమాజ్ పార్టీ వల్ల లభించింది. అలాగే ఏదైతే కుమ్మరి, తర్వాత మంగలి, సాగలి ఇలా రకరకాలుగా పని చేసుకున్న, వృత్తులు చేసుకున్న ఎవరైతే బీసీ సోదరులు ఎవరున్నారంటే వాళ్ళందరినీ కూడా ఉత్తరప్రదేశ్లో ఎమ్మెల్యేలు గెలిపించి ఎస్ఐ ఉత్తరప్రదేశ్ అసెంబ్లీకి పంపిన ఘనత బహుజన సమాజ్ పార్టీకి ఉంది. ఆ ఘనతని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా బహుజన సమాజ్ పార్టీ బీసీలకు ఎప్పుడు బానిసగా బతకడం తప్ప బీసీలకి విద్య, రాజకీయ, ఉపాధి ఉపాధిలో యాభై రెండు శాతం బీసీలు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్తో ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ కార్యక్రమం చేపడుతూ ఈ ధర్నాతో కాదు, ఈ అమలు అయ్యే వరకు కూడా మా బీఎస్పీ కార్యాచరణ ఉంటుంది. నిత్యం ఈ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పష్టమైనది ఒక అవగాహన కల్పించే వరకు బీఎస్పీ నుంచి పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చినది బీసీ సోదరులకు అలాగే బీఎస్పీ నాయకులు అందరూ కూడా నా జేబులు చేస్తాను.
చిత్రసేను, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఆరు జిల్లాల కలెక్టరేట్ల దగ్గర బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా శాఖల ఆధ్వర్యంలో బీసీల గర్జనకి పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ బీసీలకి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. ఇవాళ భారతదేశ చరిత్రలో బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత మొట్టమొదటిసారిగా రాజ్యాంగంలో బీసీలకి రిజర్వేషన్స్ ఇచ్చే ప్రొవిజన్ కావాలని, వాళ్ళకి విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో అవకాశాలు ఇవ్వాలని చెప్పి రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆర్టికల్ త్రీ ఫార్టీ ద్వారానే ఇవాళ బీసీలకు సంబంధించిన అన్ని కమిటీలు ఎస్టాబ్లిష్ అవ్వడం జరుగుతుంది. తర్వాత మరి కాకా కాలేల్కర్ కమిషన్ వచ్చింది, అంబేద్కర్ రాసిన ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం. అదే ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం మళ్ళా బీపీ మండల్ కమిషన్ వచ్చింది. మరి మండల్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు ఏమీ కూడా అమలు చేయలేని పక్షంలో మరి ఆ రోజు విపి సింగ్ గారికి మెజార్టీ అవసరమైనప్పుడు బహుజన్ సమాజ్ పార్టీకి సంబంధించిన ముగ్గురు ఎంపీలు సపోర్ట్ చేయడం జరిగింది. మరి కేంద్ర మంత్రి పదవులు ఇస్తానంటే అవి మాకు అవసరం లేదు, మండల్ కమిషన్ రిపోర్ట్ చేయండి, అదే మాకు పదివేలు అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ బేషరతుగా మండల్ కమిషన్ రిపోర్ట్ అమలు చేసే పేరు మీద విపి సింగ్ గారికి ప్రధానమంత్రిగా మద్దతు ఇవ్వడం జరిగింది. తదనంతరం ఆయన కూడా ఆ మండల్ కమిషన్ రిపోర్ట్లు అమలు చేయని పక్షంలో మరి బహుజన్ సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పార్లమెంట్ ఎదురుగా సుమారు మూడు నెలల పాటు ధర్నా కార్యక్రమం నిర్వహించడం, దేశవ్యాప్తంగా ఆందోళన చేసి విపి సింగ్ గారు మండల్ కమిషన్ రిపోర్ట్ అమలు చేస్తారా లేదంటే కుర్చీ ఖాళీ చేసి ఇంటికి వెళ్ళిపోతారా చెప్పండి అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ పెద్ద ఎత్తున డిమాండ్ చేసినప్పుడు బహుజన్ సమాజ్ పార్టీకి డిమాండ్ మరి తలొగ్గి మరి మండల్ కమిషన్ రిపోర్ట్లు అమలు చేయడం జరిగింది. కానీ మరి బీసీల జనాభాకు అనుకూలంగా రిజర్వేషన్ ఇవ్వకుండా కేవలం ఇరవై ఏడు శాతం మాత్రం రిజర్వేషన్ అమలు జరుగుతుంది అమలు చేయడం జరుగుతుంది. మరి అలా కాదు, బీసీల జనాభా ఎంత ఉంటే వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం మరి రిజర్వేషన్స్ ఇవ్వాలనేది బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ప్రధాన డిమాండ్. మాన్యవర్ కాన్సీరామ్ గారు కానీ మాయావతి గారు కానీ ప్రధాన డిమాండు. అయితే మన ఆంధ్రప్రదేశ్లో పోయిన elections, assembly election, parliament elections ముందర జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరి నెలల్లో ఆయన అన్ని జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో మరి సచివాలయ స్టాఫ్తో రాష్ట్ర వ్యాప్తంగా కులగణన అనేది చేయించడం జరిగింది. ఆయన చేసిన రిపోర్ట్ ప్రకారం ఈ ఆంధ్రప్రదేశ్లో మరి బీసీల జనాభా ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ ఉన్నారనే విషయం బయటకు వచ్చింది. కానీ ఆయన రిపోర్ట్ని తన దగ్గర పెట్టుకుని ఓపెన్ గా ప్రకటించకుండా అనఫీషియల్ గా పెట్టుకుని మరి ఆయన నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్పి మన ఓట్లు గుంజుకోవడం ప్రయత్నం చేశాడు తప్ప మీ జనాభా ఎంత ఎంత ఉంది, నేను చేసిన రిపోర్ట్లో ఇలా బయటపడింది అనే విషయాన్ని బయట పెట్టకుండా దాచేయడం జరిగింది. ఆ రిపోర్ట్ ఈ రోజు బయటకు వచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారమే మేము అడుగుతున్నాం, మరి జన గవర్నమెంట్ చేసిన గత గవర్నమెంట్ చేసిన రిపోర్ట్లో ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ ఉన్నారు కాబట్టి ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్స్ బీసీలకి విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. ఈనాడు నా పార్టీయే బీసీల కోసం ఉంది, నా పార్టీ బీసీల పార్టీ అని చెప్పుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీ స్టాండ్ ఏంటో క్లియర్ చేయాలి. నీ పార్టీ నిజంగా బీసీల పార్టీ అయితే fifty two percentage reservations implement చేయి. ఒకవేళ నువ్వు చెప్పినట్టు నువ్వు ఆ రిపోర్ట్ తప్పని అనుకుంటే నువ్వు ఇమ్మీడియట్ గా ఆయన ఎలాగైతే రెండు నెలల్లో సర్వే చేశాడో నువ్వు ఒక రెండు నెలలు సర్వే తీసు టైం తీసుకుని నువ్వు సర్వే చేసి ఇమ్మీడియట్ గా బీసీలకి మరి ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇచ్చి తీరాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది.